నేను రీసెంట్‌గా కోట గారిని ఇంటర్వ్యూ చేశాను సార్. అప్పుడు ఆయన మాట్లాడుతుంటే చిరంజీవి గారి మీద చాలా, అంటే ఆయన అన్నారని కాదు కానీ ఆయన ఏం చేయలేదు, ఇండస్ట్రీకి ఏం చేశారు అది ఇది అన్నారు. కానీ మీరు చాలా
ఆయన ఏం చేశాడు? ఓకే, చిరంజీవి గారు చేయలేదు అని అన్నారు కోటగారు. మరి కోటగారు ఏం చేశారో చెప్పాలి కదా. పబ్లిక్గా చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, కామ్గా క్వైట్గా, అంటే మనకు Telugu లో చెప్తారు, కుడి చేత్తో చేసే సహాయం ఎడం చేతికి తెలియకూడదు, ఎడం చేతి చేసే కుడి చేతికి తెలియకూడదు. అలా పబ్లిసిటీ లేకుండా చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఇంకా కొంతమంది ఉంటారు 10,000 రూపాయలు ఇచ్చి 1,00,000 రూపాయలు పబ్లిసిటీ చేసుకుంటారు. దాన్ని పేపర్లో ఫుల్ పేజీలు వేసి, అడ్వర్టైజ్మెంట్లు వేసి, టీవీల్లో చెప్పించుకొని ఇంత చేశారు అంత చేశారని చెప్పించుకునేవాళ్ళు ఉంటారు. చిరంజీవి గారు అట్లా చెప్పకపోవడం కానీ చాలా చాలామందికి చాలా రకాలుగా చేశారు. ఇవాళకి కూడా ఈవెంట్ టుడే ఇండస్ట్రీలో అయ్యా, ఎందుకంటే మంచి చేసిన వాడి గురించి మంచి చెప్పకపోతే నువ్వు చెడు చేసిన వాడి గురించి నువ్వు చెడు చెప్పొద్దు, కానీ మంచి చేసిన వాడి గురించి మంచిని చెప్పు.
అవును, మీరు చాలాసార్లు చెప్పారు ఓపెన్‌గా.
ఆయన చిరంజీవి గారు కూడా ఒక మాట అన్నారు ఆ రోజున మీటింగ్లో, ఏది మా డైరీ దీంట్లో ఏదో చెడుని చెవులో చెప్పు, మంచిని మైక్లో చెప్పు అని. అబ్బా భలే ఉందా ఇది డైలాగు అని అనుకొని అన్నాను ఆ రోజున. మరి ఆ విధంగా ఆయన చెడుని ఏమైనా ఉంటే చెవులోనే చెప్తారు కానీ ఎప్పుడు పబ్లిక్లో చెప్పడరు. మంచిని అదే చెవులోనే చెప్తాడు, అట్లాంటిది ఏమైనా ఉంటే మంచి మాత్రం మైకులో చెప్పడైనా అని చెప్పి ఆ రోజునే అన్నాను నేను అదే స్టేజ్ మీద. దాసనారాయణరావు గారు, రామానాయుడు గారు, పెద్దలందరూ కూడా వెళ్ళిపోయారు. ఇవాళ ఇండస్ట్రీకి ఒక పెద్ద అనేవాళ్ళు లేరు. ఇవాళ చిరంజీవి గారు అంటే ఒక హీరోగా, ప్రొడ్యూసర్గా, అలాగే మరి సినిమా స్టార్స్ని ఇచ్చిన పేరెంట్గా, రాజకీయ నాయకుడిగా మీకు అన్ని రకాలుగా ఇది ఉంది కాబట్టి ఈ బాధ్యత మీరు తీసుకుంటే బాగుంటుందండి, లేకపోతే దిక్కులేని ఇండస్ట్రీలుగా అయిపోతుంది. ఎవరో ఒకరు పలానా వాళ్ళు ఉన్నారు అంటే ఏదైనా వచ్చినా కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఆదుకుంటారు అనేది ఉండాలి. బలవంతంగా ఆయన ఒప్పించాం.
ఓకే.
చాలా బాగా చేశాడు. చాలామందికి చాలా రకాల హెల్ప్లు చేశారు. ఇండస్ట్రీ సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కరించడం లాంటివి కూడా చేశాడు. ఎక్కడో ఆయన మనస్సు బాధ కలిగింది. ఎవరో మరి ఏమైనా కామెంట్ చేశారో తెలీదు, లేకపోతే ఏం చేశారో తెలియదు. కొన్న తర్వాత అప్పుడు నేను ఇండస్ట్రీ పెద్దగా ఉండాలని నేను ఎప్పుడూ కోరుకోలేదు, అందరూ కావాలన్నారని నేను చేసి వచ్చున్నాను. ఇక నుంచి నేను ఇండస్ట్రీ పెద్దగా ఉండదలుచుకోలేదు, అలా అని చెప్పి ఇండస్ట్రీని వదిలేయాలని, ఇండస్ట్రీ బిడ్డగా మాత్రం ఉంటాను. ఏదైనా నా అవసరం వచ్చిన రోజు నేను తప్పకుండా ముందుకు వచ్చి పని చేస్తాను, కానీ ఇండస్ట్రీ పెద్దగా ఉండను అన్నాడు. ఏంటి చిరంజీవి ఇట్లా ఉన్నావు అని అంటాను. లేకపోతే ఏంటి ప్రతి ఆడు వచ్చేసి ప్రతి జల్లికి చాలు వచ్చి నా దగ్గర చెబుతున్నారు, ఇవన్నీ నేను ఎక్కడ చేస్తా కూర్చోను. నేను ఇండస్ట్రీకి సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు డెఫినెట్గా చేస్తాను, అది చెయ్యాలి. అది నేను ఇండస్ట్రీ పెద్దగా ఉన్నాను ఉండకపోయినా చేస్తాను, ఇండస్ట్రీ బిడ్డగా ఉండి నా బాధ్యతగా చేస్తాను అని అన్నాడు. సరే ప్రస్తుతానికి అలా కానీ ఉండిపోయిన తర్వాత ఆలోచిద్దామని చెప్పి దాన్ని.